Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ గ్రామర్ పాయింట్లను కూడా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ మాట్లాడతారని ఆశిస్తూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. చూడండి headline, Govt hailed for deciding to release mega D S C notification. చూడండి, గవర్నమెంట్, గౌట్ అంటే గవర్నమెంట్ ప్రభుత్వం, hailed for deciding to release, hailed అంటే ప్రశంసించడం. ఇది యాక్టివైజ్లో ఉంది కానీ ఇక్కడ ప్యాసివైజ్లో ఉండాలి. ఇది హెడ్లైన్ కాబట్టి మనం ఏం పట్టించుకోని అవసరం లేదు. గవర్నమెంట్ వాజ్ హెయిల్డ్ అంటే ప్రభుత్వం ప్రశంసించబడింది. హెయిల్ అంటే ప్రశంసించబడింది. ఈ హెయిల్ గురించి డీటెయిల్గా వివరాల్లో తెలుసుకుందాం. ఫర్ డిసైడింగ్ అంటే నిర్ణయించినందుకు, to release mega D S C notification అంటే మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని నిర్ణయించినందుకు ప్రభుత్వం ప్రశంసించబడింది. చూడండి వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ unemployed persons joint action committee J A C state president S Hemanth Kumar on Sunday hailed the state government's decision to issue notification for the much awaited mega D S C. చూడండి, ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ అంటే ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ యువకులు. ఇక్కడ చూడండి బ్రాకెట్లో అన్ఎంప్లాయిడ్ పర్సన్స్ అంటే నిరుద్యోగ వ్యక్తులు. ఈ అన్ఎంప్లాయిడ్ అనేది యాడ్జెక్టివ్గా యాక్ట్ చేస్తుంది, ఎందుకంటే ఇక్కడ పర్సన్స్ అనేది నౌన్ కాబట్టి ఈ నౌన్ గురించి చెప్తుంది కాబట్టి ఇది యాడ్జెక్టివ్ అవుతుంది. అన్ఎంప్లాయిడ్ అంటే యాడ్జెక్టివ్. జాయింట్ యాక్షన్ కమిటీ ఉమ్మడి కార్యాచరణ కమిటీ. జేఏసీ స్టేట్ ప్రెసిడెంట్ అంటే రాష్ట్ర అధ్యక్షుడు, ప్రెసిడెంట్ అంటే అధ్యక్షుడు. S Hemanth Kumar, S Hemanth Kumar on Sunday ఆదివారం నాడు. ఆన్ అనే ప్రిపోజిషన్ ఉండాలి వారాల ముందు ఎప్పుడు కూడా. అలాగే వారాల్లో వచ్చే మొదటి అక్షరం ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్లోనే ఉండాలి. ఇదంతా కూడా సబ్జెక్ట్ ఇక్కడి వరకు. హెయిల్డ్ అంటే వెర్బ్, అంటే వీటులో ఉంది. హెయిల్, హెయిల్డ్, హెయిల్డ్. ప్రశంసించారు. The state government's decision. చూడండి, the state government's decisions, రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని ప్రశంసించారు.
చూడండి, టీ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ప్రభుత్వం యొక్క, అదే ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే ప్రభుత్వాల యొక్క. డెసిషన్ అంటే నిర్ణయం, రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని ప్రశంసించారు. చూడండి, ఇక్కడ ద అనే ఎందుకు డెఫినెట్ ఆర్టికల్ ఉందంటే మనం ఒక ప్రత్యేకమైనటువంటి రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉండడం జరిగింది. టు ఇష్యూ నోటిఫికేషన్ అంటే నోటిఫికేషన్ జారీ చేసినందుకు. ఈ టు ఇష్యూ అనేది ఇన్ఫినిటివ్, అంటే టు ప్లస్ వి వన్ వస్తే అది ఇన్ఫినిటివ్. నోటిఫికేషన్ జారీ చేసినందుకు. For the much awaited mega D S C. చూడండి, ఫర్ అనేది preposition. The much awaited mega D S C. చూడండి, ఇక్కడ మెగా డిఎస్సి అని మనం ప్రత్యేకంగా మెన్షన్ చేస్తున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. The much awaited mega D S C. చూడండి, మచ్ అవైటెడ్ అనేది ఒక పదం, ఇక్కడ ప్లేస్ సరిపోక హైఫన్ ఇవ్వడం జరిగింది. ఈ మచ్ అవైటెడ్ అనేది ఒకటే పదం. చూడండి, ఇక్కడ కూడా గవర్నమెంట్, ఇక్కడ ప్లేస్ సరిపోలేక హైఫన్ ఇచ్చి మిగిలిన అక్షరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే మచ్ అవైటెడ్ అంటే ఇదంతా ఒకటే పదం. మచ్ అవైటెడ్ మెగా డిఎస్సి అంటే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మెగా డిఎస్సి నోటిఫికేషన్ను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినందుకు ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ సంయుక్త కార్యాచరణ కమిటీ యొక్క అధ్యక్షుడు ఎస్ హేమంత్ కుమార్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశంసించారు అనే అర్థం వస్తుంది. చూడండి, ఇప్పుడు మనం ఇక్కడ హెయిల్ గురించి తెలుసుకుందాం బ్రీఫ్గా. మనం ఈ సందర్భంలో హెయిల్ అని చెప్పుకున్నాం. హెయిల్ అనేది ప్రశంసించుట వెర్బ్గా చూస్తే మన సందర్భాన్ని బట్టి వెర్బ్గా యాక్ట్ చేయడం జరిగింది హెయిల్. అలాగే హెయిల్ అనేది నౌన్గా కూడా చెప్పుకోవడం జరుగుతుంది. నౌన్ అంటే వడగళ్ళ వాన అని చెప్పుకోవచ్చు. నౌన్గా చెప్పుకున్నప్పుడు వడగళ్ళ వాన. It is hailing అంటే వడగళ్ళ వాన పడుతుంది. హెయిల్స్ అంటే వడగళ్ళు. ఇంకొకటి అలాగే హెయిల్ ఫ్రమ్ అని చెప్పినప్పుడు చూడండి, జాగ్రత్తగా గమనించండి, ఇది ఒక ఫ్రేజ్. హెయిల్ ఫ్రమ్ అని చెప్పినప్పుడు I hail from Visakhapatnam అంటే నేను విశాఖపట్నంకి చెందిన వ్యక్తిని అని చెప్పొచ్చు. మనం సాధారణంగా I come from అని చెప్తుంటాం. ఇది అఫీషియల్గా వాడేటప్పుడు అంటే ఫార్మల్గా వాడేటప్పుడు హెయిల్ ఫ్రమ్ అని చెప్పాల్సి ఉంటుంది. I hail from గుర్తుపెట్టుకోవాలి, ఎక్కడి నుంచి వచ్చారు లేదా మీరు పుట్టిన ప్రదేశం. I hail from Andhra Pradesh. He hails from Warangal అలా చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ హెయిల్ ఫ్రమ్ అనేది వాడడం జరుగుతుంది. హెయిల్ అంటే ప్రశంసించడం, హెయిల్ అంటే వడగళ్ళవాన, హెయిల్ ఫ్రమ్ అంటే మీరు ఏ ప్రదేశానికి చెందినవారో చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ హెయిల్ ఫ్రమ్ ఉపయోగించాల్సి ఉంటుంది. చూడండి, ఇలాంటివి మీరు తప్పకుండా గమనిస్తూ ఉండాలి. అలాగే చూడండి, in a statement Mister Hemant Kumar said thousands of unemployed youth across the state had been eagerly waiting for the notification. చూడండి, ఇన్ ఏ స్టేట్మెంట్ అంటే ఒక ప్రకటనలో, స్టేట్మెంట్ అంటే ప్రకటన, ఏ అనేది ఆర్టికల్, ఎందుకంటే ఎస్ అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఇన్ అనేది ప్రిపోజిషన్. ఇన్ ఏ స్టేట్మెంట్ ఒక ప్రకటనలో. మిస్టర్ హేమంత్ కుమార్ సెడ్, చూడండి మిస్టర్ హేమంత్ కుమార్ సెడ్, హేమంత్ కుమార్ అన్నారు, సెడ్ వీటులో ఉంది. ఇది రిపోర్టెడ్ స్పీచ్లో ఉంది, అంటే ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది. అదే మీరు డైరెక్ట్ స్పీచ్లో ఉంది అని ఎలా తెలుసుకోవాలంటే ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్ ఉండాలి. ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్ లేవు కాబట్టి మనం ఏమని చెప్పుకున్నామంటే రిపోర్టెడ్ స్పీచ్ లేదా ఇండైరెక్ట్ స్పీచ్. ఇక్కడ దట్ అని కూడా మిస్ అయింది, అంటే వామిట్ చేశారు. ఇది వాడాల్సిన అవసరం ఏమీ లేదు, తప్పకుండా వాడాల్సిన అవసరం ఏమీ లేదు. దట్ అంటే అని. Mister Hemant Kumar said thousands of unemployed youth అంటే చూడండి, థౌజండ్స్ ఆఫ్ అన్ఎంప్లాయిడ్ యూత్ అంటే వేలాది మంది నిరుద్యోగ యువత. యూత్ అంటే యువత, అన్ఎంప్లాయిడ్ ఇంతకు ముందే చెప్పుకున్నాం నిరుద్యోగ. ఇక్కడ యూత్ అనేది నౌన్ కాబట్టి అన్ఎంప్లాయిడ్ అనేది యాడ్జెక్టివ్, ఎందుకంటే నౌన్ గురించి చెప్తుంది కాబట్టి. ఆఫ్ అనేది preposition. Said thousands of unemployed youth అన్నారు, వేలాది మంది యువత. అక్రాస్ the state చూడండి అంటే రాష్ట్రమంతటా. దా అనే ఎందుకు డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగిందంటే మనం ఒక ప్రత్యేకమైన రాష్ట్రం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. అక్రాస్ the state మనం అక్రాస్ the country అనొచ్చు, అక్రాస్ the continent అని కూడా అనొచ్చు. అంటే రాష్ట్రమంతటా, దేశమంతటా, అంటే ఖండమంతటా కూడా. Had been eagerly waiting for the notification. చూడండి, హ్యాడ్ బీన్, ఎందుకు హ్యాడ్ బీన్ ఈగర్లీ వెయిటింగ్ అని వచ్చిందంటే ఇది పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంది. ఎందుకంటే ఇది రిపోర్టెడ్ స్పీచ్ అంటే ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది కాబట్టి. ఇది వాస్తవానికి డైరెక్ట్ స్పీచ్లో ఎలా ఉంటుందంటే across the state have been eagerly waiting for the notification అంటే వేలాది మంది రాష్ట్రంలో ఉన్న యువత ఈ నోటిఫికేషన్ కొరకు ఆతురతగా ఎదురు చూస్తున్నారు. ఈగర్లీ అంటే ఆతురతగా, వెయిటింగ్ అంటే ఎదురు చూస్తున్నారు. గత కొంతకాలం నుంచి ఇప్పటి వరకు ఎదురు చూస్తూ ఉంటే అది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అవుతుంది. ఈ ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అనేది ఇన్ రిపోర్టెడ్ స్పీచ్లో పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అవుతుంది. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. ఫర్ the notification అంటే నోటిఫికేషన్ కొరకు. ఎందుకు ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగిందంటే మనం ఒక ప్రత్యేకమైనటువంటి నోటిఫికేషన్ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. అలాగే in a representation to Minister for Education Botsa Satyanarayana, Mister Hemant Kumar appealed to the government to consider the J A C's plea to raise the upper age limit for other posts as there was an inordinate delay in releasing the job calendar and many job aspirants had crossed the age bar. In representation to Minister for Education Botsa Satyanarayana అంటే విద్యాశాఖ మంత్రి అయిన బొత్స సత్యనారాయణకు ప్రాతినిధ్యం తెలుపుతూ మిస్టర్ హేమంత్ కుమార్ అప్పీల్డ్. ఈ హేమంత్ కుమార్ అనేటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ సంయుక్త కార్యాచరణ కమిటీ అధ్యక్షుడు. అప్పీల్డ్ వేడుకొన్నారు. ఇది వీటిలో ఉంది. అప్పీల్, అప్పీల్డ్, అప్పీల్డ్ వేడుకొన్నారు. టు the government అంటే ప్రభుత్వాన్ని వేడుకొన్నారు. ఇది ప్రిపోజిషన్, టు అనేది ప్రిపోజిషన్. మనం ప్రత్యేకమైనటువంటి ప్రభుత్వాన్ని గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే ఆర్టికల్ రావడం జరిగింది. The government ప్రభుత్వాన్ని వేడుకున్నారు. టు కన్సిడర్ అంటే ఇది infinitive, to plus V one అంటే పరిగణించమని. ఇక్కడ టూని ప్రిపోజిషన్గా పరిగణించకూడదు. చూడండి, ఇక్కడ టు the government, to పక్కన నౌన్ వస్తే దాన్ని ప్రిపోజిషన్గా గమనించాలి. అదే టు పక్కన వి వన్ వస్తే దాన్ని ఇన్ఫినిటివ్గా గమనించాలి చాలా వరకు. టు కన్సిడర్ పరిగణించమని. The JAC's plea, చూడండి the JAC's plea అంటే జేఏసీ యొక్క వేడుకోలుని, ప్లీ అంటే వేడుకోలు. జేఏసీస్ ఇక్కడ సి పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి జేఏసీ యొక్క వేడుకోలుని, జేఏసీ యొక్క వేడుకోలుని లేదా జేఏసీ యొక్క మనవిని పరిగణించమని వేడుకొన్నారు. To raise the upper age limit, ఇక్కడ చూడండి టు రైజ్ అనేది కూడా మనకు infinitive, to plus V one. The upper age limit చూడండి అంటే గరిష్ట వయస్సు పరిమితి పెంచమని. టు రైజ్ అంటే పెంచడం.
The upper age limit అంటే గరిష్ట వయస్సు పరిమితిని పెంచమని. ఫర్ అదర్ పోస్ట్స్ అంటే మిగిలిన ఇతర పోస్టుల కోసం. ఫర్ అనేది preposition, other posts. As there was inordinate delay. చూడండి, ఇక్కడ యాజ్ అనేది కంజంక్షన్గా ఉపయోగించడం జరుగుతుంది, సబార్డినేట్ కంజంక్షన్. నిన్న చెప్పుకున్నాం, యాజ్ వలే అని వస్తే అది ప్రిపోజిషన్, ఇక్కడ యాజ్ అనేది కారణంగా, కాబట్టి ఇది సబార్డినేట్ కంజంక్షన్, కంజంక్షన్గా యాక్ట్ చేస్తుంది కారణంగా. As there was an inordinate delay. చూడండి, వాజ్ అనేది ఇక్కడ వెర్బ్గా యాక్ట్ చేస్తుంది, మెయిన్ వర్బ్. బి అంటే వి వన్, వాజ్ అనేది వి టూ, బీన్ అనేది V three. As there was an ఒక ఇనార్డినేట్. చూడండి, ఇనార్డినేట్ అనేది ఒకటే పదం, ఇక్కడ ప్లేస్ సరిపోక హైఫన్ ఇచ్చి మిగిలిన అక్షరాలు ఇక్కడ రాయడం జరిగింది. ఇనార్డినేట్ అంటే ఆశించిన దానికంటే ఎక్కువ, డిలే అంటే ఆలస్యం. ఆశించ మనం ఆశించిన దానికంటే ఎక్కువ ఆలస్యమైన కారణంగా, యాజ్ అంటే కారణంగా. In releasing the job calendar అంటే ఇన్ రిలీజింగ్ అంటే విడుదల చేయడంలో. చూడండి, ఇన్ అనేది preposition. In releasing the job calendar, job క్యాలెండర్ని విడుదల చేయడంలో అనుకున్న సమయం కంటే ఎక్కువ ఆలస్యమైన కారణంగా ఇతర పోస్టుల యొక్క గరిష్ట వయసు పరిమితిని పెంచాలని జేఏసీ యొక్క అధ్యక్షుడైనటువంటి కె హేమంత్ కుమార్ విద్యాశాఖ మంత్రి అయినటువంటి బొత్స సత్యనారాయణను వేడుకొన్నారు. అండ్ మరియు ఇది కోఆర్డినేటింగ్ కంజంక్షన్. రెండు ఇండిపెండెంట్ సెంటెన్స్లను కలిపేటువంటి కంజంక్షన్ని కోఆర్డినేట్ కంజంక్షన్ అంటారు. ఇది కోఆర్డినేట్ కంజంక్షన్. ఇక్కడ యాజ్ అనేది subordinate conjunction. Many job aspirants అంటే చాలామంది జాబ్ కావాలనుకునేవారు. Had crossed the age bar. Had crossed ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అంటే వారి యొక్క వయస్సును దాటిపోయారు. చూడండి, ఎందుకు పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ ఇవ్వడం జరిగిందంటే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది, ఇచ్చేలోపే వారి వయస్సు దాటిపోయింది అనే అర్థం వచ్చింది కాబట్టి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ వచ్చింది. ఎందుకంటే రెండు పాస్ట్ యాక్షన్లు జరిగినప్పుడు ముందు జరిగిన past action past perfect tense, అలాగే తర్వాత జరిగిన దానికి సింపుల్ పాస్ట్ టెన్స్ రాయాలి. వారు నోటిఫికేషన్ ఇచ్చేసరికి వారి యొక్క వయసు దాటిపోయింది కాబట్టి past perfect. Had crossed the age bar, వారి యొక్క వయసు దాటిపోయింది కాబట్టి. అలాగే the J A C has been fighting for the cause of the unemployed youth in the state. చూడండి, the JAC అంటే The joint action committee, సంయుక్త కార్యాచరణ కమిటీ, హ్యాస్ బీన్ ఫైటింగ్. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో ఉంది. ఎందుకంటే హ్యాస్ బీన్ ఫైటింగ్ అంటే పోరాడుతూనే ఉన్నారు. గతంలో మొదలుపెట్టి ఇప్పటి వరకు పోరాడితే అది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ వస్తుంది. ఇక్కడ జేఏసీ అనేది సింగులర్ కాబట్టి హ్యాస్ బీన్ ఫైటింగ్ అని వచ్చింది. అదే ఇక్కడ ప్లూరల్ ఉండి ఉంటే, అంటే ఒకరికంటే ఎక్కువ ఉండి ఉంటే have been fighting అని రావాల్సి ఉంది. ఫర్ the cause అంటే వారి యొక్క కారణం కొరకు. వారి యొక్క కారణం ఏంటి? నోటిఫికేషన్ కోసం. ఆఫ్ the unemployed youth అంటే నిరుద్యోగ యువత యొక్క కారణం కొరకు వారు పోరాడుతూనే ఉన్నారు. ఇన్ the state అంటే రాష్ట్రంలో. ఇన్ అనేది ప్రిపోజిషన్, దా అనే డెఫినెట్ ఆర్టికల్ ఎందుకు ఉపయోగించామంటే ఇక్కడ ప్రత్యేకమైనటువంటి రాష్ట్రం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి స్టేట్ అనేది ఉపయోగించడం జరిగింది. ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.